సౌత్ ఇండియన్ సినిమాలో ఇప్పుడు మల్టీ స్టారర్ ట్రెండ్ నడుస్తుంది. ఒకప్పుడు ఒక్క స్టార్ హీరో ఉంటేనే థియేటర్లు దద్దరిల్లేవి. కానీ ఇప్పుడు ఇద్దరు ముగ్గురు దిగ్గజాలు ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే ఆ కిక్కే వేరుగా ఉంటుంది. ముఖ్యంగా జైలర్ సినిమాతో బాక్సాఫీస్ దగ్గర తన మార్క్ క్రియేట్ చేసిన దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్గా మారిపోయారు. ఆయన తన తర్వాతి ప్రాజెక్టులను ఎవరితో ప్లాన్ చేస్తున్నారనేది ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక హాట్ టాపిక్. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఇప్పుడు హెడ్లైన్స్ చూస్తే, NTR crazy combo, NTR waiting list ఇంకా పెరిగిందా? నెల్సన్ డైరెక్షన్లో young tiger NTR cinema, box office shake అవ్వడం గ్యారంటీ అని ఫ్యాన్స్ ఫిక్స్. ఇక స్టోరీలోకి వెళ్తే, నెల్సన్ డైరెక్షన్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఒక సినిమా చేయబోతున్నారనే వార్త గత కొంతకాలంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. మాస్ ఎలిమెంట్స్ను డార్క్ కామెడీతో మిక్స్ చేయడంలో నెల్సన్ స్టైలే వేరు. ఇక తారక్ లాంటి పర్ఫార్మర్ తోడైతే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వడం గ్యారంటీ అని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. కానీ ఈ క్రేజీ కాంబో సెట్స్ పైకి వెళ్ళడానికి మాత్రం ఇప్పట్లో ముహూర్తం కుదిరేలా కనిపించడం లేదు. దీని వెనక చాలా పెద్ద కారణాలే ఉన్నాయని తెలుస్తుంది. అసలు విషయం ఏంటంటే, నెల్సన్ లైనప్లో ఇప్పుడు ఇద్దరు లెజెండరీ హీరోల మల్టీ స్టారర్ మూవీ వచ్చి చేరింది. Rajinikanth, KamalHaasan కాంబినేషన్లో నెల్సన్ ఒక భారీ ప్రాజెక్ట్ను ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. Jailer2 పూర్తి చేసిన వెంటనే ఈ లెజెండరీ మూవీ పట్టాలెక్కనుంది. ఈ భారీ సినిమా షూటింగ్ పూర్తి కావడానికి చాలా సమయం పట్టేలా ఉంది. దీనివల్ల నెల్సన్ ఎన్టీఆర్ సినిమా 2028 నాటికి కానీ మొదలయ్యే ఛాన్స్ లేదని సినీ వర్గాల టాక్. ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ ప్రాజెక్టు పూర్తి అయ్యేసరికి మరో ఏడాది పడుతుంది. అలాగే మరో సినిమా కూడా లైన్లో పెట్టే అవకాశం ఉంది. Devara2 రావచ్చని కూడా ఇదివరకే నిర్మాత హింట్ ఇచ్చారు. అటు నెల్సన్ కూడా రజనీ, కమల్ వంటి పెద్ద స్టార్లతో వర్క్ చేయాల్సి ఉండడంతో క్యాల్ షీట్లు సర్దుబాటు చేయడం సవాల్గా మారింది. అంటే నెల్సన్ మార్క్ డార్క్ యాక్షన్ డ్రామాలో తారక్ను చూడాలంటే అభిమానులు మరికొంతకాలం ఓపిక పట్టక తప్పదు. ఈ గ్యాప్లో తారక్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథలను ఓకే చేసే అవకాశం కూడా ఉంది. సాధారణంగా పెద్ద ప్రాజెక్టులు అనౌన్స్ అయినప్పుడు అవి పట్టాలెక్కడానికి రకరకాల సమీకరణాలు మారుతుంటాయి. నెల్సన్ ఎన్టీఆర్ సినిమా విషయంలో కూడా ఇదే జరుగుతుంది. Rajinikanth, KamalHaasan ఒకే సినిమాలో కనిపిస్తున్నారంటే ఇది ఇండియన్ సినిమా చరిత్రలోనే ఒక సెన్సేషన్ అవుతుంది. అందుకే నెల్సన్ తన పూర్తి ఫోకస్ ఆ ప్రాజెక్ట్ పైన పెట్టబోతున్నారు. ఆ తర్వాతే ఎన్టీఆర్తో ఉండే సినిమా గురించి పూర్తి స్థాయి పనులు మొదలుపెట్టే ఛాన్స్ ఉంది. 2028 అంటే చాలా పెద్ద వెయిటింగ్ లిస్టే అని చెప్పొచ్చు. అప్పటికి ఎన్టీఆర్ మార్కెట్ రేంజ్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. అలాగే నెల్సన్ కూడా మరికొన్ని హిట్స్తో దూసుకుపోయే ఛాన్సు ఉంది. ఈ ఇద్దరి కాంబోలో వచ్చే సినిమా కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నా ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తుంటే ఇది కాస్త ఆలస్యమయ్యే ప్రాజెక్ట్లానే కనిపిస్తుంది. ఇక టాలీవుడ్ మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్టులో young tiger NTR Prashanth Neel combination ఒకటి. దేవరా లాంటి మాస్ సక్సెస్ తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న ఈ సినిమాపై అంచనాలు హై రేంజ్లోనే ఉన్నాయి.
అనారోగ్యంతో షూటింగ్ ఆపేసిన ఎన్టీఆర్ మళ్లీ కోలుకొని షూటింగ్లోకి జాయిన్ అవుతున్నట్లు సమాచారం. అయితే ఇప్పటికే రామోజీ ఫిలిం సిటీలో వేసిన భారీ సెట్స్లో ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ప్రస్తుతం హైదరాబాద్లో ఈ సినిమాకు సంబంధించిన కీలకమైన యాక్షన్ సీక్వెన్స్లను చిత్రీకరిస్తున్నారు. ప్రశాంత్ నీల్ సినిమాల్లో యాక్షన్ అంటే ఏ రేంజ్లో ఉంటుందో మనందరికీ తెలిసిందే. అందుకే ఎన్టీఆర్ కూడా ఎక్కడా తగ్గకుండా వరుసగా ఈ ఫైట్ సీన్స్లో పాల్గొంటున్నారట. నీల్ మార్క్ యాక్షన్ ఎపిసోడ్స్ కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్న ఈ తరుణంలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న ఈ హెవీ షెడ్యూల్స్ వల్ల చిత్ర యూనిట్ అంతా చాలా బిజీగా గడుపుతుంది. ఈ సినిమా షూటింగ్కు తాత్కాలికంగా బ్రేక్ పడింది. ఎందుకంటే దీని కారణం ఎన్టీఆర్ అనారోగ్యానికి గురవ్వడమే. ఆయన జలుబు జ్వరంతో బాధపడినట్లు తెలుస్తుంది. వరుసగా యాక్షన్ సీన్స్ చేయడం వల్ల వచ్చిన అలసట, దానికి తోడు వాతావరణంలో మార్పుల వల్ల ఆయన హెల్త్ కొంచెం అప్సెట్ అయిందని సమాచారం. నటుడి ఆరోగ్యం కంటే ఏదీ ముఖ్యం కాదని భావించిన ప్రశాంత్ నీల్ ఇంతకాలం షూటింగ్ని ఆపేశారు. ఎన్టీఆర్కు కనీసం కొద్ది రోజుల పాటు పూర్తి విశ్రాంతి అవసరమని వైద్యులు చెప్పడంతో ఈ పని ప్రశాంత్ నీల్ చేసినట్టు సమాచారం. ఇప్పుడు ఎన్టీఆర్ పూర్తిగా కోలుకొని షూటింగ్లోకి త్వరలో జాయిన్ అవుతున్నట్లు సమాచారం. నిజానికి ఈ షెడ్యూల్లో చాలా కీలకమైన ఘట్టాలను పూర్తి చేయాలని టీం ప్లాన్ చేసింది. ప్రశాంత్ నీల్ తన సినిమాల్లో ప్రతి ఫ్రేమ్ను చాలా పక్కాగా డిజైన్ చేస్తారు. అందుకే షూటింగ్స్ ఆగిపోవడం వల్ల షెడ్యూల్స్ కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఎన్టీఆర్ తన డెడికేషన్తో త్వరలోనే కోలుకొని మళ్ళీ సెట్స్లోకి అడుగు పెడతారని ఫ్యాన్స్ గట్టిగా నమ్ముతున్నారు. సోషల్ మీడియాలో ఆయన త్వరగా కోలుకోవాలని మెసేజ్లు వెల్లువెత్తుతున్నాయి. ఎన్టీఆర్ నీల్ మూవీ అప్డేట్ వచ్చి చాలా కాలమైంది. ముఖ్యంగా సినిమా టైటిల్ డ్రాగన్ అని అనుకున్నప్పటికీ ఇంకా అఫీషియల్గా క్లారిటీ ఇవ్వలేదు. ఇక అంతా అనుకున్నట్లు జరిగితే వచ్చే వారం నుండి మళ్ళీ కెమెరా ముందుకు ఎన్టీఆర్ వచ్చే అవకాశం ఉంది. హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్గా వస్తున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి.